Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడనైతే బేరం చేస్తున్నారు.
ఈ వీడియో అంటే ఎక్కడ పోయింది?
సో అక్కడ సింగిల్ కోడనైతే బేరం చేస్తున్నారు. మరి వాళ్ళైతే కోడలు చూసి మళ్ళీ జత చూస్తారా, మళ్ళీ సింగిల్ కూడా తీసుకుంటారా చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఈ కోడలు తీసుకోవడానికి అయితే వాళ్ళైతే తీసుకోవాలనుకుంటున్నారు. మరి వాళ్ళైతే ఆలోచించుకొని చెప్తున్నారు. ఎంత చెప్పినాడు?
ఆ?
ఎంత చెప్పినాడు?
60 చెప్పారంటే 50కి అడిగారు. తీసుకున్నానా?
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 60 చెప్తున్నాడు. మరి వాళ్ళకైతే వేరే వాళ్ళైతే 50కి అడిగినారంట. మరి వాళ్ళకైతే రేట్ అయితే కుదరలేదు అనుకుంటా ఆ రేటు. సో ఆ రేటు కుదరకపోవడం వల్ల వాళ్ళైతే వద్దనుకున్నారు. అతనైతే వెళ్ళిపోతున్నాడు ఇక. చూద్దాం మళ్ళీ వీళ్ళు ఈ కోడనైతే చూస్తున్నారు. ఈ కోడనైనా తీసుకుంటారా లేదా? మరి కూడా క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు పెద్ద ఆయన. నీళ్ళు ఏం పెట్టరు కదా రాత్రి? తిండి గిండి ఏం పెట్టరు వస్తా వచ్చేటప్పుడు? పెడతారా?
ఇప్పుడు ఇంకా ఆకలి నాకు అనుభవం వస్తున్నాయి.
ఆకలి కూడా ఇంకా.
ఎంతసేపు లేకపోతుంది.
సో మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. వాళ్ళైతే చెక్ చేసుకుంటున్నారు కానీ ఇంకా తీసుకుంటలేరు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.